ఆడుతూ పాడుతూ పేడెత్తుంటే కంపు గింపే ముల్లది గంపను నెత్తిన.
నమస్కారం వాలేశ్వరరావు గారు.
Voice speaking.
నేను అన్నయ్య గారు, సుధా వాళ్ళ నాన్న.
Hello brother, how are you? Up up.
అన్నయ్య గారు, ఏమిటిది?
అదే అదే హోంవర్క్ హోంవర్క్. ఇలా ఆదివారం కదా, సరదాగా పిడకలు చేస్తున్నాను అన్నమాట. ఆబి ఆబి. అది సరే కానీ మీరేంటి సడన్ గా సండే వచ్చారు?
ఏం లేదు, అమ్మాయి నీళ్లు వేసుకున్నాను ఉత్తరం రాస్తాను, చూసిపోదామని వచ్చాను.
అర్రే, అమ్మాయి అబ్బాయి ఊరెళ్ళారే, సిస్టర్ ఒక్కతే ఉందే. సిస్టర్
రండి, కూర్చోండి.
తల్లి లేని బిడ్డ కదా అని అమ్మాయిని కాస్త గారంగా పెంచాను. దానివల్ల మీకేం ఇబ్బంది కలగడం లేదు కదమ్మా?
ఇబ్బంది? అబ్బెబ్బెబ్బెబ్బెబ్బె. రామ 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 రామ, అస్సలు ఇబ్బంది లేదు, అంత పిచ్చ హ్యాపీసే కదమ్మా.
అవునన్నయ్య గారు, నాకు కూతురు లేని లోటు తీరుస్తుంది.
దానికి తల్లి లేని లోటు మా సిస్టర్ తీరుస్తుంది.
అంతా దాని అదృష్టం. చూడమ్మా, కడుపుతో ఉన్నవాళ్ళు కుంకుమ పువ్వు తింటే పుట్టే పిల్లలు ఎర్రగా పుడతారని తెప్పించాను. రోజు కాస్త పాలలో కలిపి ఇస్తూ ఉండండి.
అలాగే,
వీలు చూసుకొని మళ్ళీ నేను ఇంకో వారం రోజుల్లో వస్తాను. వస్తానమ్మా.
మంచిది.
సిస్టర్ నువ్వు కూడా తినమ్మా, నోరు సవి చచ్చిపోయి ఉంటది.
నాకు కావాల్సింది ఇది కాదు, గన్నేరు పప్పు. మురారి,
అమ్మా.
వెళ్ళి కాస్త గన్నేరు పప్పు పొడి చేసి తీసురా.
కన్నేరు పప్ప అది తింటే చచ్చిపోతారమ్మా, అది నీకెందుకు?
నాకు కాదు, కడుపుతో ఉన్న దానికి, దాని కడుపులో ఉన్న వాడికి.
అంటే?
పుట్టింటి వారి కుంకుమ పువ్వులో అత్తింటి వారి గన్నేరు పప్పు కలుపుతాను. కూతురు లాంటి కోడలు పసుపు కుంకుమతో వెళ్ళిపోతుంది. బాబు, ఇది ఇందాక మీ మామగారు వచ్చినప్పుడు ఇచ్చెళ్ళారు, అమ్మాయికి.
అమ్మా, ఏంటమ్మా ఇది?
కుంకుమ పువ్వు కడుపుతో ఉన్న వాళ్ళు పాలల్లో కలుపుకుని తాగితే పుట్టబోయే బిడ్డ ఎర్రగా పుడతాడు.
కడుపుతో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఏ మనిషిని చూస్తారో వాళ్ళ పోలికలతోనే బిడ్డ పుడుతుందట. నాకేమో తలుపు తీస్తే మీ మావయ్య, గడప దాటితే ఓబయ్య తప్ప ఇంకెవ్వరూ కనిపించావట్లేదు. అందుకే మీ ఫోటోలు పెట్టుకుంటున్నాను.
అలాగా? అయితే వెంటనే ఎన్ని తీసేసి మా అమ్మ ఫోటోలు పెట్టు. అమ్మలాంటి పాప పడద్ది.
నాకు బాబే కావాలి.
ఏం లేదు, నువ్వు పాపనే కనాలి.
నేను బాబునే కంటాను.
కుదరదని చెప్పానా? అయినా ఆడపిల్ల నట్టింటో తిరుగుతుంటే ఎంత అందంగా ఉంటుంది, అర్థం చేసుకో.
ఏంటది పాలల్లో కలుపుతున్నారు?
ఆ విషం. నువ్వు నా మాట వింటం లేదు కదా, కల్పిద్దామని.
నేను చచ్చిపోవాలని మీరు నిజంగా కోరుకునే విషయం కల్పిస్తే నేను హాయిగా తాగుతాను. మీ చేతుల మీదుగా ముత్తైదులా చావడం కన్నా నాకు ఇంకేం కావాలండి?
ఓయ్, నోరు మొత్తావా? చచ్చిపోద్దట చచ్చిపోద్ది. అది కుంకుమ పువ్వు మీ నాన్నిచ్చెళ్ళాడట.
చూసారా, మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమో గుర్తు పెట్టుకుని మరీ తెచ్చిచ్చాడు.
మా అమ్మకు అంతకంటే ఎక్కువ ప్రేమ. గదిలో కొత్త.